హే గైస్ నమస్తే. పొద్దు పొద్దున్న అయితే మా ఆయన నా రక్తం కళ్ళ చూసిండు. ఎందుకో తె- తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంకా టూ త్రీ డేస్ నుంచి బాగా దమ్ము దమ్ములాగా వస్తుందన్నమాట. ఎందుకో సడన్ సడన్ గా మంచిగానే ఉంటది, తర్వాత సడన్ గా దమ్ము వస్తుంది అనమాట. అట్లా వన్ అవర్ అట్లా ఉండి మళ్ళీ క్యూర్ అయిపోతుంది. తర్వాత బాగా త- కళ్ళు తిరిగినట్టు తల నొప్పి లేచినట్టు అయితే అవుతుంది అనమాట. అందుకనే నిన్న హాస్పిటల్కి వెళ్ వెళ్ళినాం. వెళ్తే ఇంకా వాళ్ళైతే అన్ని టెస్టులు చేయించారు అనమాట. ఇంకా నిన్న నైటే బ్లడ్ ఇచ్చేద్దాం అనుకున్నా, కానీ మార్నింగ్ ఇవ్వండి అని ఒకటేసారి ఇంకా అని చెప్పేసి అనమాట. ఇంకా తి- తినక ముందుకు తిన్న తర్వాత షుగర్ ఏమైనా ఉందా అని, ఇంతకుముందు అయితే బార్డర్ లైన్లో షుగర్ షుగర్ ఉండే. ఇంకా తినక ముందుకు తిన్న తర్వాత అయితే ఇక్కడ ఆ, టెస్టులు చేస్తా అన్నారు. యూరిన్ టెస్ట్ అన్ని టెస్టులు అయితే బ్లడ్ అన్ని టెస్టులకి అయితే బ్లడ్ అయితే తీసుకున్నారు అనమాట. ఇంకా మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీకి ఇంకా నేనైతే టెస్ట్ చేయించుకుంటున్నా, ఏం వితౌట్ ఫుడ్ అనమాట. ఇంకా టెస్ట్ అయితే చేయించుకుంటున్నా. ఫస్ట్ భయం అవుతుంది ఏమో అంటే ఆ కూర్చున్నప్పుడు అయితే ఫుల్ భయం అవుతుంది. తర్వాత ఇంకా ఆయన కొంచెం మెల్లగానే కూర్చుండు అనమాట. అందుకనే అంత ఏం లేదనమాట. మొత్తానికైతే ఇంకా బ్లడ్ అయితే ఇచ్చేసిన అనమాట. బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు బ్లడ్ తీసుకున్నారు కదా, ప- తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే one and half hour one and half hour to two అవర్స్కి బ్లడ్ అయితే మళ్ళీ శాంపిల్స్ తీసుకుంటారంట. అందుకని నేనైతే ఇక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ టెస్ట్ అయిపోయిందా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ పప్పి సెవెన్ థర్టీ అయిపోయింది, పప్పి వెళ్ళిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన ఉప్మా, తర్వాత బెండకాయ ఫ్రై చేసిన, ఇంకా రైస్ పప్పి టిఫిన్ తీసుకొని వెళ్ళింది కదా. ఇంక ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తున్నా. టైం వచ్చేసి ఏ- ఇంకా గిన్నెలు అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఏం పని తిన్న తర్వాత మెల్లగా చేసుకున్నా. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఎయిట్కి నేను టిఫిన్ చేస్తున్నా. టెన్కి వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాలన్నమాట. ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే చేసేసిన. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంట్లో ప్లాన్లన్నీ కంప్లీట్.
చేసుకున్నాను మొత్తం పనులు. తర్వాత టెన్కి అయితే కాల్ చేసిన, మళ్ళీ బ్లడ్ శాంపిల్ తీసుకోవడానికి అయితే వచ్చిండనమాట. ఇంకా ఇవన్నీ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అని నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది, ఏమవుతుంది ఏం కదా అని. ఈవినింగ్ అయితే రిజల్ట్ వస్తాయంట, వాళ్ళు పీడిఎఫ్ పంపిస్తారంట. పంపించిన తర్వాత నేనైతే మేడంని పోయి కనుక్కొని తర్వాత మీకు అయితే వీడియో షేర్ చేస్తాను అనమాట. నాకు అంటే చిన్నప్పుడు సూదంటేనే చాలా భయం, అట్లాంటి దాన్ని ధైర్యం చేసి ఇంత ఇన్నిసార్లు బ్లడ్ తీయించుకుంటున్నాను అనమాట. టింకు పుట్టినప్పుడైతే టింకు పుట్టినప్పటి నుంచి ఇవన్నీ అంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఇవన్నీ అలవాటు అయిపోయినాయి అనమాట. ప్రతి ఇంకా ప్రతి ఆడవాళ్ళకి ప్రెగ్నెంట్ టైంలో డెలివరీ టైంలో ఇవన్నీ ఇంకా చూస్తాం కాబట్టి కామన్ అయిపోతుంది. లేకపోతే ఇంజక్షన్ ఇప్పించుకోవడానికి ఇంకా హాస్పిటల్కి వెళ్తే పారిపోయేదన్నమాట ఇంజక్షన్ ఇస్తా అంటే. అట్లాంటి దాన్ని ఇప్పుడు ఇంత ధైర్యం చేసుకుని ఇవన్నీ చేస్తున్నా. చాలా సున్నితంగా ఉండేదాన్ని, కానీ చాలా రఫ్ అండ్ టఫ్ అయిపోయినా. కానీ ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఎంబడెంబడే సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే అది ఆ ఏం కాదులే అట్లనే దానంతట అది తక్కువ అవుతుంది అంటే అది కాదు, ఇంకా ప్రాబ్లం పెద్దది అవుతుంది, ఇంకా టెన్షన్ కూడా బాగా పెరిగిపోతుంది.